హలో ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి చాలా లో బడ్జెట్లో ఓపెన్ ప్లాట్స్ అని తీసుకొచ్చానండి. ఈ ప్లాట్స్ అనేది కేవలం మీకు గజం అనేది 7000కే వస్తాయండి. ఈస్ట్ are west అవైలబుల్గా ఉన్నాయి. ఇవి ఇళ్ళకి చాలా దగ్గరగా వస్తాయండి. అండ్ మనకి ఇక్కడ మలినేని ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర వస్తుందండి ఈ వెంచర్ అనేది. అండ్ ఇది 60 ఫీట్ రోడ్డు ఫేసింగ్ వెంచర్ అండి ఇది. అండ్ ఇంటర్నల్గా మనకి 30 ఫీట్ రోడ్ వస్తాయి. ఈస్ట్ are west అవైలబుల్గా ఉన్నాయి. 140 గజాల నుంచి ఉన్నాయి. అండ్ అవుటర్ రింగ్ రోడ్కి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో వస్తుంది. గుంటూరు విజయవాడ చిలకలూరిపేట హైవే అండి. కేవలం 4 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. అండ్ మనకి ఇది గుంటూరు మార్కెటు గాంధీ పార్క్కి కేవలం 8 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుందండి. లో బడ్జెట్లో మీకు మంచి ఇన్వెస్ట్మెంట్కి బాగా సూటబుల్ అవుతుందండి. ఇది ఏరియా వచ్చేసి పుల్లడిగుంట అండి. గుంటూరు రీసెంట్గా కార్పొరేషన్లో చేరింది. ఇందులో లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. ఆల్మోస్ట్ చాలా వరకు అయిపోయినాయి. మంచి ఏరియా అండి. మనకి బాగా డెవలప్మెంట్ అయ్యే ఛాన్స్ ఉంది ఇక్కడ. ఈ తక్కువ బడ్జెట్ ఎవరైనా చూస్తుంటే ఈ రీల్ని షేర్ చేయండి.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.